Janata news app.
మీ వార్త మీ స్వేచ్ఛ.
హెచ్సియు భూములను ప్రభుత్వం అమ్మడంపై మీ స్పందన ఎలాంటిదన్నా? ఒక సామాజిక కార్యకర్తగా మీ అభిప్రాయాలు చెప్పండి.
ఓకే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి హెచ్సియు విద్యార్థుల సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లోనే వ్యవస్థ సమాచారం గురించి పేపర్లలో, ప్రచార మాధ్యమాలలో, సోషల్ మీడియాలో చూస్తున్నాము. ప్రధానంగా కంచ కచ్చ గచ్చిబౌలి హెచ్సియు అటవీ భూమిని పర్యావరణ చట్టంలోకి అనుమతించాలి అంటాను.
ఇది నిజంగా విద్యార్థుల భూమా, ప్రభుత్వ భూమా, లేకుంటే అటవీ శాఖ భూమా?
వాస్తవానికి forest buffer area, core area, revenue for the route మ్యాప్లను గుర్తించాలి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇది విద్యార్థుల భూమే ముమ్మాటికి ఇరవై ఐదు వందల ఎకరాలకు పైగా ఉండే దానిలో నాలుగు వందల ఎకరాలు అభివృద్ధి కోసం అమ్ముతా అంటే మేము నిరుద్యోగులము, యువకులం, భవిష్యత్ తరాలకు విద్యార్థులం ఎలా ఊరుకుంటాం? విద్యార్థుల భూమే.
News app మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈ ప్రభుత్వ భూమి గత ముందున్న పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ముందున్న వారికి రాని ఆలోచన ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు వస్తుందంటారు?
Very good questions. ఉమ్మడి మద్రాసులో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు భారతదేశంలో రాజ్యాలు రాజులు ఉన్నప్పటికీ చదువుకోవడం కోసం ట్రావెన్కోరు అధిష్టానము నాటి నుండి, ఈజిప్ట్ కైరో నాగరికత నుండి, మెసొపొటేమియా నాగరికత నుంచి విద్యా వ్యవస్థకు పెద్దపీట ఉంది. ఆదిమ కాలంలోనే మన ఋగ్వేదం నుండి మొదలుకొని చాలా సంస్కారీలుగా గుర్తించి చదువును ఆరుబయట మంచి ఆహ్లాదకరమైన విషయాల్లో, ప్రాంతాల్లో నేర్పించేవారు. గత ప్రభుత్వం ఈ యొక్క ఆస్తులపై కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మిగులు బడ్జెట్గా వచ్చినప్పటికీ నాలుగున్నర లక్షల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం గత పదేళ్లలో అప్పులు చేసిందన్నారు. ఈ ప్రభుత్వంకు ప్రజలు ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించి ఈ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మరి ప్రజలకు, నిరుద్యోగులకు, విద్యార్థిని విద్యార్థులకు మేలు చేయాలి. బడ్జెట్ లేకపోతే బడ్జెట్ రూపకల్పన చేసుకోవాలి.
ఇప్పుడు పెరుగుతున్న కాలం కొద్దీ హైదరాబాద్లో పెరుగుతున్న కాలుష్యాన్ని బట్టి, పెరుగుతున్న ప్రజలను బట్టి ఇప్పుడు అక్కడ నివాసత్వం అనేది బాగా కష్టంగా మారుతుంది. అలాంటప్పుడు ఇలాంటి సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి నిర్ణయం తీసుకోవట్లో ఎలాంటి తప్పులు లేదా ఎలాంటి కారణాలు మీకు తెలిసినా చెప్పండి.
తప్పకుండా మిత్రమా, దాని గురించే ఇప్పుడు మేము అనేది revenue route map, buffer area, core area, thick forest తో పాటు పర్యావరణ, జంతు పక్షి సరీసృప అటవీ సంరక్షణ, జీవ వైవిధ్య, సామాజిక విశ్లేషకుడిగా మామిడి విజయ్గా సామాజిక స్పృహ దృక్పథంతో మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేలంలో హెచ్సియు పరిధిలోని నాలుగు వందల ఎకరాల భూమిని పర్యావరణంలో భాగంగా అర్బన్ సిటీ అథారిటీలో పెరుగుతున్న ప్రపంచీకరణలో కాంక్రీట్ యుగంలో అథారిటీలో స్వేచ్ఛ వాయువు మానసిక ఉల్లాసం కోసం ప్రకృతి జీవ వైవిధ్యాన్ని పెంచాలి అంటున్నాం. దాన్ని కొల్లగొట్టి చిన్న ఏకవార్షిక బహువార్షిక మొక్కలు తీసేసి జీవ వైవిధ్యాన్ని డిస్టర్బ్ చేసి మీరు రియల్ ఎస్టేట్ వెంచర్సింగ్ వేసి యాభై వేల కోట్లు నలభై వేల కోట్లు తెస్తా అంటే మేము విద్యార్థులుగా పర్యావరణ ప్రేమికులుగా నిరుద్యోగులుగా ఊరుకునే ప్రసక్తి లేదు.
పర్యావరణ ప్రేమికులుగానంటే కేవలం నాలుగు వందల ఎకరాలలో అంటే సుమారుగా ఒక రెండు మూడు కిలోమీటర్ల వ్యవధిలో ఎలాంటి పక్షులు ఎలాంటి వన్యప్రాణులు ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
భారతదేశంలో ఎన్జిటి గ్రీన్ ట్రిబ్యునల్ పర్యావరణం ఎన్జిటి గ్రీన్ ట్రిబ్యునల్ పర్యావరణం మహానగరంకు కాలుష్యం ఇబ్బందులు లేకుండా మరియు విద్యార్థిని విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణం లో భవిష్యత్తు విద్యా వ్యవస్థ వన్యప్రాణుల చట్టం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కావచ్చు, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు వరకు ఉన్న వ్యవస్థలో మరియు దాంతోపాటు హ్యూమన్ రైట్స్ అటవీ చట్టంలో ఐక్యరాజ్య సమితి ప్రపంచ వాతావరణ యూనియన్ న్యాయస్థానంలో సామాజిక స్పృహగా హెచ్ సియు ప్రతి చెట్లను పుట్టను రాయిని రప్పను భూమిని జంతుజాలమును కాపాడాలి అంటాం.
వీటి తరాలు ఇప్పుడు ఎలాంటి వేలం పాటలు లేకుండానే ముందస్తుగా వీటిని ఆపడం ఇప్పుడు వచ్చే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్కడ పచ్చని చెట్లతోటి మంచి స్పందనతోటి వేరే కార్యక్రమాలు ఏదైనా నిర్వహిస్తుంది కావచ్చు. ముందుగానే ఎందుకు అనుకుందాం వేలం పాట అని?
ఓకే, అందుకోసమే మేమేమంటామంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మండలంలో రెవెన్యూ భూములు ఉన్నాయి. ఆ రెవెన్యూ భూములను ప్రభుత్వం వేలం వేయాలి. వేలం వేస్తే రైతులు కొంటారు, వ్యాపారవేత్తలు కొంటారు, పారిశ్రామికంగా కొంటారు. మండల హెడ్ క్వార్టర్లో ఉన్న అనేక విద్యా ప్రైవేటు కళాశాలలకు, వ్యాపారాలకు ఎన్నో రకాలుగా అభివృద్ధి పారిశ్రామికంగా ఆ భూములు కొంటే డబ్బులు వస్తాయి కదా, అదే భూమి అమ్మాలని ఏముంది మన విద్యార్థులది అని ఒక సామాజిక విశ్లేషకుడిగా పర్యావరణ ప్రేమికుడిగా నేను అంటా. ప్రభుత్వానికి రాబడి రావాలంటే వాగులు వంకల్లోని రెవెన్యూ పరిధిలోని భూములు అమ్మి గోదావరిలోని ఇసుక నమ్మితే ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇరవై ఐదు రోజుల్లో వస్తాయి. దానికి ఆ యొక్క ప్రణాళిక కోసం ప్రభుత్వము ప్రభుత్వం సిఎస్ గారు, కలెక్టర్లు, అన్ని జిల్లాల ఉమ్మడి జిల్లా ప్రస్తుత జిల్లాల్లోని కలెక్టర్లు రెవెన్యూ పరిధిలోని ముందుకు రావాలి. రెవెన్యూ పరిధిలో మన ప్రతి మండలంలో వందలాది ఎకరాలు గత రెండు వందల సంవత్సరాల నుంచి కబ్జాకు గురవుతున్నాయి. ఆ కబ్జా గురి కావద్దంటే ప్రభుత్వం వేలమేసి అమ్మేయాల. చెరువులు కబ్జాలు అవుతున్నాయి, భూములు కబ్జాలు అవుతున్నాయి, రెవెన్యూ పరిధి భూములన్నీ ఎక్కడ ఒక గుంట ఉన్నా ఆ పావు గుంట ఉన్నా కబ్జా అవుతుంది. దానిపై ఎందుకు ప్రభుత్వం స్పందించి ఆర్థిక నిధిని తీసుకురావట్లేదు? విద్యార్థుల భూముల మీద ఎందుకు పడ్డది? వాళ్ళ పిల్లలు ఆ స్కూల్లో ఆ కాలేజీల్లో చదవడం లేదనా? మాలాంటి పేదవాళ్ళు ఇలా ఛాయ చేసుకొని అలా కూలికి పోయి అలా బుట్టలు తట్టలు అల్లుకొని ఆ ఇంకా మటన్ షాపులు పెట్టుకొని ఏదేదో కూలీ చేసే వాళ్ళ పిల్లలు అక్కడ చదివి భవిష్యత్తులో ఎదగొద్దనే ఉద్దేశమా?